రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పెల్లి మండలం ఇటు గంగధార వెళ్ళే రహదారి ఏదైతుందో స్తంభంపల్లి గ్రామానికి ఆనుకొని గత ఏడాదిన్నర క్రితం ఈ బ్రిడ్జి పనులు స్టార్ట్ చేయడం జరిగింది మరి ఈ ఈ మధ్యకాలంలో విములకి సంబంధించిన హనుమాజిపేట బ్రిడ్జి మనం చూస్తున్నాకనే జరిగిపోయింది అది కూడా అయిపోయింది కంప్లీటు మరి ఇటు మల్లారం రోడ్డు చూసుకుంటే ఆ బ్రిడ్జి కూడా దాదాపు కంప్లీట్గా వస్తుంది మరి ఆ రెండు బ్రిడ్జిల కంటే మొదలుపెట్టిన స్తంభంపల్లి బ్రిడ్జ్ ఏదైతుందో మధ్యలే ఆగపోవడం అనేది మరి ఈ రాజకీయాల మధ్యలో మరి అసలు అర్థం కావడం లేదు మరి ముందస్తుగా ఈ గుండెనపల్లి ప్రజలకు స్తంభంపల్లి ప్రజలకు గ్రామ సమస్యకై ఇండివిజువల్గా పోరాటం చేసినందుకు సిపిఎం పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ సమస్యపై అక్కడ ఉన్న ప్రజలు స్పందిస్తే కనీసం ఈ ప్రభుత్వాలకైనా పాలకులకైనా కనువిప్పు కలుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి మధ్యలో ఆగిపోయిన పిలిచి మరి మరికొద్ది నెల రోజులైతే వానాకాలం సమీపిస్తున్న తరుణంలో మరి రాజకీయాలు ఎలా ఉన్నా ఇక్కడ అంతిమంగా చూసుకుంటే సామాన్య ప్రజానీకం ప్రయాణికులు ద్విచక్ర వాహనదారులు పెద్ద వాహనదారులు ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి పాలకులకు కనువిప్పు కలుగుతలేదని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది మరో నెల రోజులు వానకాలం వస్తుంది కాబట్టి ఈ పాలకులు ప్రభుత్వ అధికారులు జిల్లా కలెక్టర్ గారు మేల్కొని యుద్ధ ప్రాతిపదికన ఈ బ్రిడ్జి నిర్మాణం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున దీనికి ఆందోళన నిర్వహిస్తుందని చెప్పి సిపిఎం పార్టీ పక్షాన తెలియజేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్దితో వ్యవహరించి ఈ బ్రిడ్జి పని కంప్లీట్ చేయాలని చెప్పి మరొక్కసారి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది